హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ధనం లేకున్నా ధనవంతులమని ప్రపంచాన్ని మోసం చేయాలనే ఆలోచన ఎంతవరకు సమంజసం? అలాంటి ఆలోచన వల్ల నిజంగానే పేదవారిగా మారిపోతారు. ధనవంతులు ఎప్పుడూ వాళ్ళని పది మంది డబ్బున్న వాళ్ళుగా గుర్తించాలి అనుకోరు. చెప్పాలంటే అందరితో కలిసిపోయేలా సాదాసీదాగా ఉంటారు. కానీ వాళ్ళ విలువ తెలియటం వల్ల మనలో వాళ్ళు డబ్బున్న వాళ్ళనే భావన దానికదే వచ్చేస్తుంది. డబ్బు ఉన్నట్లు ఆహార్యం ఉండకపోయినా సరే మనకు వాళ్ళు అలాగే కనిపిస్తారు. కొంతమంది మాత్రం డబ్బు లేకపోయినా పది మంది తమను బాగా ఉన్న వాళ్ళని అనుకోవాలని తాపత్రయపడుతూ ఉంటారు. ఈ తప్పుడు ఆలోచన వల్ల వాళ్ళ స్తోమతకు మించిన బట్టలు, వస్తువులు, కార్లు ఇలా ఇంకెన్నో కొంటారు. అందరి నోట డబ్బున్న వాళ్ళమనే తప్పుడు భావనను సృష్టించాలి అనుకుంటారు. ప్రపంచాన్ని మోసం చేయాలని ఆలోచన ఎంతవరకు సమంజసం? ఉన్నతుడిగా నటిస్తే డబ్బు పోతుంది. స్తోమతకు తగ్గట్లు నడుచుకొని దానికి తగ్గ ఖర్చులే పెట్టుకుంటే ఉన్నంతలో సంతోషంగా ఉంటారు. అలా కాకుండా ధనవంతుడిగా కనిపించాలి అని విచ్చలవిడి ఖర్చులు పెడితే పేదరికం ఊబిలో తప్పకుండా ఏదో ఒకరోజు కూరుకుపోతారు. ధనం సంపాదించటం మీద దృష్టి పెట్టొచ్చు, కానీ ధనం ఉన్నట్లు కల్పిత ప్రపంచం సృష్టించటం మీద కాదు. భారీ పట్టుచీరలు, ఖరీదైన నగలు, జల్సాలు, తిరుగుళ్ళు ఇవన్నీ మీ ధనాన్ని నశింపజేస్తాయి. మీరు సృష్టించాలి అనుకున్న ఊహా ప్రపంచం కోసం అవసరం లేని ఖర్చులు పెడతారు. క్రమంగా పేదవారిగా మారి ఆర్థిక సమస్యలు మిమ్మల్ని చుట్టుముట్టేస్తాయి. నిజంగా ప్రపంచం మోసపోతుందా? మీరెంత ప్రయత్నించినా, ఎన్ని డాబులు ప్రదర్శించినా మీ చుట్టూ ఉన్న జనానికి మీ తాహతు గురించి ఒక అవగాహన ఉంటుంది. మీరు ధనవంతులని మాయ చేసినా వాళ్ళని మోసం చేయలేరు. మీ మనసులో మీకు వాళ్ళు మీరు ధనవంతులని అనుకుంటున్నారనే భావన ఉంటుంది అంతే. కానీ జనానికి మీ మీద అభిప్రాయం ఎన్ని బడాయిలకు పోయినా మారదు. ఉదాహరణకు మీరు మధ్యస్థాయి మనుషులయ్యుండి నిజంగా బాగా ఖర్చు పెట్టి వజ్రాల నగలు కొనుక్కున్నారు అనుకోండి, జనాలు దాన్ని గిల్టు నగ అనుకుంటారు తప్ప మీరు చెప్పినా నమ్మరు. మీ ముందు నటిస్తారంతే. కాబట్టి మీ విలువ మీరెంత మోసం చేయాలనుకున్నా పెరగదు. ఇలా ఎందుకు ఆలోచిస్తారు? అలా ధనవంతులుగా నటించడంతో కొందరికి ఆనందం దొరుకుతుందట. ఖరీదైన వస్తువులు కొన్నప్పుడు చాలా గర్వంగా ఫీల్ అవుతారు. కానీ వాళ్ళకన్నా ఖరీదైన వస్తువులు కొనగలిగే వాళ్ళు ఉన్నారనే విషయం అర్థం చేసుకోరు. అలాంటి వాళ్ళను చూసి ప్రతిసారి నిరాశకు లోనవుతారు కూడా. దాంతో డబ్బులు వృధా చేయడం మొదలు పెడతారు. చూసేవాళ్ళు మన గురించి గొప్పగా అనుకోవాలని అవసరం లేకున్నా లేని ఖర్చులు చేయటం మొదలు పెడతారు. ధనవంతులు ఎలా ఖర్చు పెడతారు? డబ్బున్న వాళ్ళు ఎవరు వాళ్ళ సంపాదన మించి ఖర్చు పెట్టరు. అలా ఖర్చు చేసే వాళ్ళు ఎవరు ధనవంతులుగా మిగలరు. సంపాదన ధనవంతుడిగా, ఖర్చులు పేదవాడిగా ఉండాలి. అప్పుడే సంపదకు విలువ. ఉదాహరణకు మీరు అవసరం లేకున్నా డాబు కోసం క్రెడిట్ కార్డు వాడటం మొదలు పెడితే అనవసరమైన ఖర్చులు మీకు తెలియకుండానే పెరిగిపోతాయి. వాటి నుంచి బయటపడటానికి లోన్లు, అప్పులు చేయడం మొదలు పెడతారు. క్రమంగా ఆర్థికంగా నష్టపోతారు. కాబట్టి ధనవంతులుగా నటించడం కన్నా ధనవంతుడిగా మారటానికి మీరు ప్రయత్నం చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చి ఉంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you friends.